హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సపరేషన్ ఉన్న, నో కాంటాక్ట్ అయినా, బ్లాక్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నా, సో నో కాంటాక్ట్ అయినా, కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలి, కంటిన్యూ చేయాలి మీతో రిలేషన్ అనిపిస్తుందండి. కానీ వీళ్ళకి ఏంటి అంటే కంటిన్యూ చేయాలనిపిస్తుంది, కానీ కొంచెం ఈగో అడ్డుపడుతుంది, యాటిట్యూడ్ అడ్డుపడుతుంది. ఇంకొంత ఏంటి అంటే ఇప్పుడే కాదు, టైం తీసుకుందాం అని కూడా వాళ్ళకి అనిపిస్తుంది. బట్ రియలైజ్ అవుతున్నారు, మళ్ళీ రావాలనుకుంటున్నారు. ఇక్కడ అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మీ పర్సన్ నీకు నేను కమిట్మెంట్ ఇవ్వలేను, బట్ నీతో కూడా నేను ఉంటాను, నీతో కూడా రిలేషన్ ఇలాగే కంటిన్యూ చేస్తాను, కానీ కమిట్మెంట్ ఇవ్వలేను అని కూడా అనేవాళ్ళు కూడా ఉన్నారండి. ఆల్రెడీ థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ మీరు థర్డ్ పార్టీ, మీ పర్సన్కి మీరు ఉన్నారు అండ్ థర్డ్ పార్టీ. అలాగే మ్యారీడ్ వాళ్ళకు కూడా మీకు మీ పర్సన్కి మధ్య మీ పర్సన్ మీతో మ్యారీడ్ వాళ్ళకు కూడా కొంతమంది థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మీతో ఉంటూ అంటే థర్డ్ పార్టీ ఇష్యూస్ వల్ల గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. అనుమానాలు, వేరే వ్యక్తి రిలేషన్లు, మల్టీ రిలేషన్లు, వేరే వ్యక్తుల వల్ల మీ రిలేషన్లో ప్రాబ్లం రావటం, ఆ గొడవలు కూడా జరిగి ఉండొచ్చు అండి. అలాంటివి కూడా కొన్ని కమిట్మెంట్ ఇష్యూస్ అండ్ రిలేషన్షిప్లో అనుమానాలు, వేరే వాళ్ళ వల్ల గొడవలు, ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఇక్కడ చాలామందికి రిలేషన్ 10-15 సంవత్సరాల రిలేషన్, అంతకంటే ఎక్కువే కూడా అయి ఉండొచ్చు. 6, 7, 8, 9 సంవత్సరాలు కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు. క్లాస్మేట్స్ అయి ఉండొచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో రిలేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు అండ్ ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కానీ, రిలేటివ్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి మైండ్ గేమ్ ఆడుతుంటారండి మీ పర్సన్. సో మైండ్ గేమ్ ఏమిటి అంటే మీ పర్సన్కి తెలుసు మీరు వాళ్ళని మర్చిపోలేరు అని. సో మీ పర్సన్ మైండ్ గేమర్. సో చాలా ప్రాక్టికల్గా ఉంటారు.
రావాలనుకుంటున్నారు. ఏదైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే, సో ఆ ప్రాబ్లమ్స్ మధ్య ఇప్పుడు ఎందుకు కొంచెం ఆగి వద్దాము, ఇప్పుడే కాదు. ప్రాబ్లం ఉంటే కనుక కొంచెం టైం తీసుకుంటారండి. అంటే వాళ్ళకి ప్రాబ్లం కానీ మీ మధ్య ఉన్న గొడవల వల్ల ఈగో యాటిట్యూడ్ అడ్డుపడుతుంటే కొంచెం ఆ ఈగో యాటిట్యూడ్ అహం తగ్గినాక వస్తారు. అలాగే ఏదైనా ఇబ్బంది ఉంది, ప్రాబ్లం ఉంది అంటే కొంచెం ఆ ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత వస్తారు. సో ఈ పర్సన్ టైం కోసం చూస్తున్నారు. ఓకే ఫైన్, ఈ పర్సన్కి రావాలని ఉంది, బట్ ఆగుతున్నారు. అది ఈగో అవ్వచ్చు, యాటిట్యూడ్ అవ్వచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధల వల్ల మీరేమన్నా వాళ్ళని హర్ట్ చేస్తే ఆ హర్టింగ్ వల్ల కొద్దిగా టైం తీసుకుంటున్నారు. సో వస్తే మళ్ళీ మీరు మళ్ళీ వాళ్ళని గొడవ చేస్తారేమో, మళ్ళీ వాళ్ళని ఏమన్నా అంటారేమోనని కొంచెం టైం తీసుకొని ఉండొచ్చు. అదర్వైజ్ వాళ్ళ సేఫ్టీకి వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళు టైం తీసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నారు అనమాట. కానీ టైం కోసం చూస్తున్నారు. మిమ్మల్ని ఇలాగే పర్మనెంట్గా మీకు దూరం ఉండిపోవాలని లేదు. కొంచెం ప్రాక్టికల్ మైండ్ సెట్ కాబట్టి వీళ్ళ ఆలోచన అలాగే ఉంటుంది. కానీ వీళ్ళకి ఎంత ప్రాక్టికల్ ఉన్నా మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉందండి. వీళ్ళు ప్రాక్టికలే, కానీ వీళ్ళకి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో కంటిన్యూ చేయాలని ఉంది, ఈ రిలేషన్ని మీతో వర్కౌట్ చేయాలని ఉంది, మీ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలని ఉంది, మీ మీద ప్రేమ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. అంటే ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. టోటల్లీ చెప్తుందండి, వీళ్ళు మీకు దూరంగా ఉండి కార్డ్స్ చెప్పేది ఏంటంటే వీళ్ళు మీకు దూరంగా ఉండి సాధించేది ఏం లేదు. మీకు దూరంగా ఉండి వాళ్ళు బాధపడుతూనే ఉంటారు, ఓవర్ థింక్ చేస్తారు, మీ గురించి ఆలోచిస్తారు. సో మీ రిలేషన్లోకి రావాలంటే కొన్ని భయాలు, అనుమానాలు, కొంతమంది వల్ల భయపడి రాకపోవడం కానీ, అనుమానాలు కానీ, గొడవలు కానీ, వాళ్ళకి ఏదో డౌట్ల వల్ల కానీ, సో మీ రిలేషన్లోకి రాకపోవడం వల్ల కొంత ఆగిపోయి ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మీకు దూరంగా ఉంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఓవర్ థింక్ అనేది ఉంటూనే ఉంటుంది. సో వన్స్ వాళ్ళు మీ దగ్గరకు వస్తేనే హ్యాపీ. ఇక్కడ ఏంటి అంటే మీకు దూరంగా ఉన్న వాళ్ళు ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని భయాలు, కొన్ని కొన్ని డౌట్స్ ఈ కారణంగా వాళ్ళు ఎస్కేప్ అయి ఉండొచ్చు, రాకపోయి ఉండొచ్చు, సైలెంట్ అయి ఉండొచ్చు. ఈగోలు, యాటిట్యూడ్లు, అపార్థాలు, మిస్అండర్స్టాండింగ్, గొడవలు, భయాలు ఇలాంటివి కూడా అయి ఉండొచ్చు. సో ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ పర్సన్కి ఏంటంటే మీరు లేకపోతే బాధపడతారండి, ఓవర్ థింక్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి మీరు లేకపోతే ఏదో కోల్పోయిన భయం, కోల్పోయిన బాధ ఉంటుంది. కాబట్టి వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళకి మీరు కావాలి. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు టైం కోసం చూస్తున్నారు, వాళ్ళు కొద్దిగా గ్యాప్ తీసుకోవచ్చు, కానీ వాళ్ళు రైట్ టైం కోసం చూస్తున్నారు. వాళ్ళకి మనసుకి కొద్దిగా టైం తీసుకోవాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు. వాళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు కాబట్టి వాళ్ళకి టైం తీసుకోవడం వాళ్ళకి సాధ్యమే, ఎందుకంటే వాళ్ళు అలా ఉండగలరు, కొంచెం ప్రాక్టికల్ మైండ్ సెట్. కానీ వాళ్ళకి రావాలని ఉంది కదా, సో అందుకే వాళ్ళు ప్రాక్టికల్గా ఉండగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా మిమ్మల్ని వదిలేస్తే వాళ్ళకి భయం ఉంటుంది. బట్ వాళ్ళు కంప్లీట్గా మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు, కొంచెం గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ మీ దగ్గరికే రావాలని ఉంది. మీ ఇద్దరి మధ్య ఏదైతే ఎండింగ్ ఉందో ఆ ఎండింగ్లో మీరు బాగా గుర్తొస్తున్నారండి. ఏదైతే మీరు సపరేషన్లో ఉన్నారో, ఒకరినొకరు వద్దనుకోవడం కానీ, గొడవలు జరగడం కానీ, సడన్గా ఫైటింగ్ జరగడం, మెసేజ్ల్లో, కాల్స్లో ఏదన్నా కొన్ని ఏదైనా నిజాలు బయటపడటం, మీ పర్సన్కి సంబంధించి మెసేజ్లు, కాల్స్, లేకపోతే మీకు అనుమానాలు ఇలాంటివండి. ఇవి కానీ లేకపోతే ఇంకేమైనా కానీ మీ మధ్య మిస్అండర్స్టాండింగ్, గొడవలు, ఏదైనా సడన్గా అపార్థాలు జరిగి నువ్వు నాకు వద్దనుకోవడం ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు, వాటెవర్ ఇలాంటివి. కానీ ఫైనల్గా మీ ఇద్దరి మధ్య ఉన్న దూరాలు ఉన్నా కానీ మీరు ఇంకా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి దూరంగా ఉన్నా ఇంకా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే చాలా ఇయర్స్ రిలేషన్ అయినా లేకపోతే చాలా అనుబంధమైన చాలా మెమొరీస్ ఉన్నాయి, ఇంకా గుర్తులు ఉన్నాయి, ఇంకా ఆలోచించుకుంటున్నారు. సో మైండ్ ప్రాక్టికల్గా థింక్ చేస్తున్న మనసు మాత్రం మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటుంది. సో వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు కానీ పర్ఫెక్ట్గా ఇలాగే ఉండిపోదాం అనుకోరు. న్యూ బిగినింగ్ చేయాలని వాళ్ళకి ఉంది, కాకపోతే కొంత టైం వరకు ఆగుతారు. కానీ వీళ్ళు మళ్ళీ న్యూ బిగినింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళ ఎనర్జీస్లో వీళ్ళు డెఫినెట్లీ వీళ్ళకి మీ మీద ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ప్రేమ ఉంది, మళ్ళీ మీతో కలిసి ఉండాలనే ఇంటెన్షన్ ఉంది. సో మీతో వాళ్ళకి ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు, కొంతమంది లేకపోయినా ఆ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. రిలేషన్ని సక్సెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందండి వాళ్ళకి, న్యూ బిగినింగ్ చేయాలని. సో ఫైనల్గా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కొంచెం టైం పట్టొచ్చు బట్ తీసుకుంటారు. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి చెప్పాను కదా, వీళ్ళు కొంచెం లేట్ చేసినా మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. వీళ్ళు ఎక్కువగా వీళ్ళు మళ్ళీ మీ వైపే స్టెప్ వేస్తారండి. ఇప్పుడు వెళ్ళాలా వద్దా, ఎప్పుడు వెళ్ళాలి, ఇప్పుడు వద్దా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఫైనల్లీ వీళ్ళు అడిగేస్తారు, మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. So finally equal give and take. మళ్ళీ మీ రిలేషన్ని మాత్రం సీరియస్గానే తీసుకుంటున్నారు. మీ మీద ప్రేమ ఉంది, మీలాంటి ఒక వ్యక్తిని వాళ్ళు వదిలిపెట్టరు. కొంచెం గ్యాప్ తీసుకొని కొంచెం సిచ్యువేషన్ వల్ల దూరంగా ఉన్నా, మిస్అండర్స్టాండింగ్ వల్ల దూరంగా ఉన్నా వాళ్ళు వాళ్ళని కంట్రోల్లో పెట్టుకునే తత్వం ఉందండి. ఈ కంట్రోల్ చేసుకుంటారు కానీ మీ గురించి ఆలోచించి మీ గురించి బాధపడుతూనే ఉంటారు. ఇక్కడ కంట్రోల్ చేసుకున్న బాధే వాళ్ళకి, కంట్రోల్ చేసుకున్నా కానీ ఆలోచిస్తూనే ఉంటారు. వాళ్ళు మీకు కంట్రోలింగ్గా దూరంగా ఉండొచ్చు కానీ మీ గురించి ఆలోచించకుండా అయితే ఉండరు. వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నా వాళ్ళ మనసు మీ వైపే లాగుతుంది. ఆప్షన్స్ ఉండొచ్చు బట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంది మిమ్మల్ని. వాళ్ళకి ఇంకా హోప్ ఉందండి. ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. వాళ్ళకి ఇంకా హోప్ ఉంది, మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది. మీ పర్సన్కి డెఫినెట్లీ కలవాలనే ఉందండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయి కంప్లీట్గా అయితే మీ పర్సన్ మీకు దూరం అవ్వలేదు. ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది. బ్లాకులు చేసుకున్న అన్బ్లాక్ చేసుకున్న అన్బ్లాకులు జరుగుతాయి. సడన్గా ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది. 8 వీక్స్ 8 డేస్, 8 డేస్లో 8 వీక్స్లో 8 మంత్స్లో ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్లు వస్తాయి. అలాగే కాంటాక్ట్ వస్తుంది. అలాగే మీరు రీయూనియన్లు కూడా జరుగుతాయి. సో ఈ పర్సన్ ఎక్కువగా ఆగలేరు. కొంతవరకు ఆగినా కూడా మళ్ళీ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారండి. ఈ పర్సన్ అంతటి ఈ పర్సనే వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ కలవాలనుకుంటున్నారు. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల ఆగినా వీళ్ళు పర్మనెంట్గా ఆగిపోరు, వీళ్ళు మళ్ళీ వస్తారు. సో టోటల్ రీడింగ్ ప్రకారం వీళ్ళకి మీ మీద ఎమోషనల్ కనెక్షన్ ఉంది, ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు, మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, లవ్ ఉంది. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి మీ మీద చాలా కనెక్ట్ అయ్యారు, మీకు ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు, ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు, ఫిజికల్గా కూడా మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారు. సో వీళ్ళు ఏంటంటే మొండిగా ఉండగలరు, కానీ మిమ్మల్ని వదిలి మాత్రం ఉండలేరు. సో మొండిగా కొన్ని రోజులు వారాలు ఉంటారు, నెలలు కూడా ఉండొచ్చేమో, కానీ వదిలి మాత్రం ఉండలేరు. శాశ్వతంగా అయితే ఉండటం వాళ్ళ వల్ల కాదు. ఏదో కోపంలో బెట్టుగా ఈగోతో యాటిట్యూడ్తో కొన్ని డేస్ అలా కూర్చుంటారు కామ్గా, కానీ మళ్ళీ మిమ్మల్ని వదలలేని బలహీనత మీ పర్సన్లో ఉంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ ఏదో ఒకటి చేసి మళ్ళీ మీ రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటారు. వీళ్ళు మహా అయితే కొన్ని రోజులు వారాలోనండి, ఇంకా ఎక్కువ మంది మొండి వాళ్ళు ఉంటే వాళ్ళు నెలలు, అంతకు మించి ఈ పర్సన్ 2 months 3 months మళ్ళీ వచ్చేస్తారు. మ్యాక్సిమం వీళ్ళు ఎక్కువగా దూరంగా ఉండలేరు, మళ్ళీ ఏదో రకంగా మీ దగ్గరకు వచ్చేస్తారు. సో ఇది మీ పర్సన్ అయితే మీకు పర్మనెంట్గా అయితే దూరంగా ఉండలేరు. యూనివర్స్ ఎవరికి ఏ లెసన్స్ కావాలో ఈ దూరంలో ఆ లెసన్స్ నేర్పించి మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి పంపిస్తారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడమో, మీ పర్సన్ కొన్ని తప్పులు చేయడమో, మీరు చేయడమో జరిగితే యూనివర్స్ కొంచెం గ్యాప్ ఇచ్చి మీకు లెసన్స్ అనేవి చూపిస్తారు. ఒకరొకరు దూరంగా ఉండటం వల్ల ఒకరి విలువ ఒకరికి చూపిస్తారనమాట. సో ఆ టైంలో ఇలా జరుగుతుంది. సో ఆ ఫైనల్లీ ఒకరి విలువ ఒకరికి తెలిసి ఒకరు ఒకరు కావాలనుకున్న టైంలో మళ్ళీ యూనివర్స్ మళ్ళీ కలుపుతారు. సో ఫైనల్లీ గ్యాప్ ఉన్నా కూడా మళ్ళీ మీ పర్సన్ మీకు కలవాలనే ఉద్దేశమే వాళ్ళకి ఉంది. సో మీ పర్సన్ డెఫినెట్లీ మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా ఉంటారు అండ్ మీతో కాంటాక్ట్లోకి వస్తారు, మళ్ళీ మీతో కనెక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ కోరిక, వాళ్ళ సంతోషం మీలో ఉంది. వాళ్ళకి మీ మీద చాలా అట్రాక్షన్ అండ్ ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంది వాళ్ళకి మీతో. సో వాళ్ళైతే మిమ్మల్ని కంప్లీట్గా వదలాలనుకోవట్లేదు. సో మీరు లేకపోయినా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మీ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం అయితే లేదు. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. సో మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్లు, అన్బ్లాక్లు జరుగుతాయండి కమింగ్ డేస్లో. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. నీకు డౌట్లు, భయాలు, ఈ పర్సన్ మోసం చేశారేమో, మోసం చేస్తుందేమో, మోసం చేస్తున్నాడేమో, ఇలాంటి డౌట్లు, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. మనీ పరంగా కూడా మీరు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. మీరు మీ పర్సన్కి కానీ, మీ పర్సన్ మీకు కానీ. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా బర్డెన్ భరిస్తున్నారు.
చాలా ప్యాషన్ ఉంది మీ పర్సన్కి, మీ పర్సన్ మీద మీకు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉండుండొచ్చండి, పొలిటికల్గా ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సో మీ విషయంలో మీకైతే నాకేం తక్కువ, నాకు అన్నీ ఉన్నాయి కదా, నాకెందుకు ఈ పర్సన్తో, ఈ పర్సన్ మీకేం తక్కువ అని మీకు తెలుసు, కానీ ఈ పర్సన్ విషయంలోనే మీరు అన్నీ తగ్గించుకోవాల్సి వస్తుంది. అంటే మీకేం తక్కువ కాకపోయినా మీకు అన్నీ ఉన్నాయండి, అయినా కూడా బాధపడుతున్నారు. ఈ పర్సన్ విషయంలో మీకు తప్పట్లేదు. మీకు అన్నీ ఉన్నా కానీ ఈ పర్సన్ విషయంలో మీకు కొన్ని కొన్ని సఫర్లు పడుతున్నారు ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. కావాలనుకుంటే మీరు మీకు అట్రాక్ట్ అయిన వాళ్ళు కూడా రావచ్చు, కానీ మీరు ఈ పర్సన్ కోసమే చూస్తున్నారు. ఇక్కడ రిలేటివ్స్ ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులు అయిన వాళ్ళు, వేరే దేశంలో, వేరే కంట్రీలో, వేరే రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అంటే కొంతమంది అండి. సో అందరూ మ్యాక్సిమం ఇక్కడే ఉంటారు ఇండియాలోనే. కొంతమంది మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీలో, అదర్ స్టేట్లో కానీ ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు, చూస్తున్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. సో మ్యాక్సిమం ఇది అందరికీ వర్తిస్తుంది, ఓకేనా, ఇక్కడ ఉన్నా దూరం ఉన్నా. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో 30 అబోవ్ 40 అబోవ్ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు, యంగ్ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారండి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారు, కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. మ్యారీడ్ అయిపోయిన వాళ్ళే ఉన్నారు, కొంతమంది మ్యారేజ్ కోసం కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. చెప్పాను కదా ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు జరిగిన అక్కడ కూడా కొంచెం సిచ్యువేషన్ గొడవలు జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కోపపడి ఆవేశంగా గొడవలు జరిగి కూడా ఉండొచ్చండి. అంటే కోపంతో ఆవేశంగా నిర్ణయాలు తీసుకొని ఎక్కువగా కోపపడి గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తా కూడా ఉండొచ్చు. మీరు కూడా ఇప్పుడు కంట్రోల్గా ఉంటున్నారు, డైలమాలో ఉన్నారు, ఇది వర్కౌట్ అవుతుందా లేదా. కొంతమంది మీరే మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు, కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు ఫీల్ అవుతున్నారు. మీరు ఏ నెంబర్ నుంచి చేసినా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయకపోవడం, కట్ చేయడం, బ్లాకులు చేయడం జరగవచ్చు. వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. కొంతమంది మీరు కూడా ఇగ్నోర్ చేస్తుండొచ్చు వాళ్ళ బిహేవియర్కి. కానీ ఈ పర్సన్ని వదులుకోవడం అయితే ఇష్టం లేదండి. కొంతమంది పంతాలకి పోతున్నారు, మాట్లాడుకుని ఉంటున్నారు. వాళ్ళు మాట్లాడినప్పుడే మనము మాట్లాడదాం, లేకపోతే లేదని సైలెంట్గా ఉంటున్నారు. ఫీలింగ్స్ ఉన్నాయి కానీ చెప్పట్లేదు. కొంతమంది మీరే కంట్రోల్లో పెడుతున్నారు వాళ్ళని. అంటే వాళ్ళలో ఏదైనా మిస్టేక్ అనిపిస్తే కనుక మీరే ఫైర్ అవుతున్నారండి, ఫైర్ బ్రాండ్ లాగా. అంటే వాళ్ళలో తప్పు అనిపించినప్పుడు ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే లేదని మీరు చెప్తున్నారు వాళ్ళకి. సో ఇలా కూడా ఉన్నారు కొంతమంది, మీరే వాళ్ళని కండిషన్ పెట్టి కూడా ఉండొచ్చు. కొంతమంది మీ పర్సనే మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంటారు, ఇలా కాదు అలా ఉండు, నేను చెప్పినప్పుడే కాల్ చేయి, నేను చెప్పినప్పుడే మెసేజ్ చేయి, ఇలా అనమాట. కండిషన్లు, గొడవగా హార్ష్గా మాట్లాడటం, కొంచెం కోపంగా మాట్లాడటం, ఇలా చేస్తూ ఉంటారు కొంతమందికి మీ పర్సన్. కొంతమందికి మీరు అంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు ఇది కరెక్ట్ కాదు, తప్పు చేయకూడదు, కరెక్ట్గా ఉండాలి, ఇలా మీరు చెప్తుంటారు అనమాట. ఇక్కడ కొంతమందికి పోలీస్ కేసులు, కోర్టు కేసులు జరిగిన వాళ్ళు, గొడవలయ్యి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి.
కొంతమంది విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండుండొచ్చు. ఇక్కడ మనీ పరంగా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చండి. ఇక్కడ ఎక్కువ మంది మీరే మనీ పరంగా మీ పర్సన్కి హెల్ప్ చేశారు. కొంతమంది వాళ్ళు చేసి ఉంటారు. చాలా ఎక్కువగా మీరే చేసే ఛాన్సెస్లు ఉన్నాయి. మీరు అన్నీ వాళ్ళకి హెల్పింగ్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మీరు ఆల్రెడీ చేజింగ్లు కూడా అయిపోయినాయి. మీరు ఆల్రెడీ వాళ్ళు చేసి చేసి అలసిపోయి ఇక నా వల్ల కాదని సైలెంట్గా ఉన్నారు. ప్రస్తుతానికైతే చాలా సైలెంట్గా మీరే అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా మీరు సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటే మీరు కూడా ఇక వస్తే వాళ్ళే వస్తారు, ఇక నా వల్ల కాదని మీరు కూడా సైలెంట్ అయ్యి ఉండొచ్చు. కొంతమంది ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు, మళ్ళీ ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. అంటే కొంతమంది ఏంటంటే ఇంకొస్తే వాళ్ళే వస్తారులే, ఇంక నా తప్పేముంది, నా తప్పు లేనప్పుడు నేనెందుకు దిగాలని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది అప్పుడప్పుడు కాంటాక్ట్ చేయడం ఇలాంటివి ట్రై చేస్తున్నారు, వాళ్ళ నుంచి కాంటాక్ట్ వస్తుందేమోనని ఎదురు చూస్తున్నారు. సో టోటల్లీ ఇక్కడ ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తున్నారు. మీరు మీ పర్సన్ కోసం ఎదురైతే చూస్తున్నారు. మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి, అపార్థాలు ఉన్నాయి, అయినా కూడా పర్సన్ మీద ప్రేమ అంతే ఉంది. కాకపోతే కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉంటున్నారు. సో సెల్ఫ్ రెస్పెక్ట్ is చాలా మోర్ ఇంపార్టెంట్. సో సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండడం తప్పేం లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్తోనే మనం ఉండాలి, మన సెల్ఫ్లో మనం చేసుకోవాలి. సో అగైన్ కన్ఫర్మేషన్ ఇస్తాను, మీ పర్సన్ కూడా మీతో కలవాలనే ఉందండి. వాళ్ళ తప్పు ఉంటే సారీ అడగాలి, లేదా మీ తప్పు ఉంటే కనుక క్షమించి మళ్ళీ మీ దగ్గరికి తీసుకుంటారు. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. స్టక్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ ప్రేమతో మళ్ళీ దగ్గర అవుతారండి. మీ పర్సన్ ప్రేమతో వస్తారు, అంటే మీరు కూడా మీ పర్సన్కితో ప్రేమగా ఉంటారు. మీ పర్సన్తో కూడా మీరు ప్రేమగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ టవర్ కార్డ్ వచ్చిందండి. ఎవరైతే ఇప్పుడు విడిపోయి నో కాంటాక్ట్లో ఉన్నారో మీకు మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నిద్ర లేని రాత్రులు ఇవన్నీ కూడా పోతాయి, మళ్ళీ నో బిగినింగ్ జరుగుతుంది. సో మాట్లాడుకోవడం వల్ల రిలేషన్లో చేంజెస్ వస్తాయి. ఇంకా హోప్ ఉందండి. మీరు మీ పర్సన్ మాట్లాడుకొని మీ మధ్య అపార్థాలు తొలగిపోయి మళ్ళీ ఒకటవుతారు. సో టవర్ కార్డ్ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా రిలేషన్లో ఫ్యూచర్లో ఏమైనా గొడవలు అయితే ఆ గొడవలు ఏదైనా గొడవలు అవ్వబోతుంటే అవి పెద్ద చేసుకోకుండా చూడండి. అంటే గొడవలు అనేవి జరిగినప్పుడు పెద్దది చేసుకుంటే ఇంకా గ్యాప్ పెరిగిపోతుంది. అలా పెద్దవి కాకుండా చూసుకోండి. ఆల్రెడీ ఒకవేళ గొడవ జరిగి మీకు ఏదైనా గ్యాప్ వచ్చినా మళ్ళీ మీరు కలుస్తారు. ఎందుకంటే టవర్ అనేది ఒకవేళ విడిపోయినా మళ్ళీ కలుస్తారు. ఆల్రెడీ విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ సో మళ్ళీ ఇప్పుడు ఎవరైతే నో కాంటాక్ట్లో ఉండి దూరంగా ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే దూరంగా కంప్లీట్గా దూరంగా ఉన్నారో మీరు అందరూ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. డెఫినెట్లీ కలుస్తారండి, షాకింగ్గా అనుకోకుండా.
సో గ్యాప్ ఉండి నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఇది గుడ్ న్యూస్. సో మళ్ళీ కలుస్తారు, మళ్ళీ న్యూ బిగినింగ్ జరుగుతుంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. అండ్ వీడియోని లైక్ చేయండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. 222, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం, బటర్ఫ్లైస్, రెయిన్బో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవి కూడా గుడ్ సైన్స్. మీ పర్సన్ వస్తున్నారు, మీ లైఫ్లో మీకు గుడ్ న్యూస్ వస్తుంది, మీరు బాధపడాల్సిన అవసరం లేదని ఏంజల్స్ నెంబర్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మూడు మూడు నెంబర్లు కనిపిస్తాయి, 222, 444, 555, 333, ఇవి ఏంజల్స్ నెంబర్స్. మీతో మాట్లాడుతూ ఉంటారు ఏంజల్స్. పేషెన్స్గా ఉండండి, ఏం కాదు, రిలేషన్ ఎక్కడికి పోలేదు, సేఫ్గానే ఉంది, మీరు ఫీల్ అవ్వద్దు, మీరు టెన్షన్ పడొద్దు, మీకు రియూనియన్ ఉంది, ఇలాంటివి మీకు మోటివేషనల్గా స్ట్రాంగ్గా ఉండండి అని మీకు 555 ఇలా మీ రిలేషన్లో చేంజెస్ వస్తున్నాయి, గుడ్ చేంజెస్గా మారబోతున్నాయి, మీరు స్ట్రాంగ్గా ఉండాలి, ఇలాంటివి చెప్తూ ఉంటారనమాట. మీరు ఆ నెంబర్ చూసినప్పుడు మీరు స్ట్రాంగ్గా ఉండండి. మెయిన్గా కనిపిస్తున్నాయి అంటున్నారు కదా, కనిపించినప్పుడు స్ట్రాంగ్గా ఉండండి. రిలేషన్లో గుడ్ చేంజెస్ వస్తాయని నమ్మండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో ఏంజల్స్కి. సో అందుకే కదా ఏంజల్స్ నెంబర్స్ మనకు కనిపిస్తాయి, స్ట్రాంగ్గా ఉండమనే కనిపిస్తాయి, ఇంకా బాధపడుతూ ఉండమని కాదు. సో స్ట్రాంగ్గా ఉండండి అవి కనిపించినప్పుడు. అలాగే ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.